నిజంగా గోరింటాకు అనేది అసలు చిన్న విషయం కాదండి. ఇది దీనికి ఒక ప్రత్యేకమైన రోజు ఉంది.
ఇక్కడ నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, Green colour.
గోరింటాకు అంటే ఒక నిజంగా పవిత్రమైన దేవత, పవిత్రమైన అమ్మవారు, గౌరీ అమ్మవారే గోరింటాకు. మీకు అందరికీ తెలుసో తెలీదో, ఇదేంటంటే పూర్వం గౌరీ అమ్మవారు వాళ్ళ చెలికత్తెలతోటి వనానికి వెళ్ళిందంట. నాకు తెలిసిన స్టోరీ చెప్తున్నాను, ఏదైనా తప్పైతే క్షమించండి. వనానికి వెళ్ళినప్పుడు అమ్మవారు అప్పుడే కొత్తగా రజస్వల అయిందంట. ఆ డ్రాప్ భూమి మీద పడి అదే ఒక మొక్కగా మొలిసిందంట, అదే గోరింటాకు. ఆ గోరింటాకుని ఆమె, ఆ గోరింటాకు చెట్టు పెద్దగా అయిన తర్వాత దాన్ని పట్టుకొని గట్టిగా బిగ్గరగా అరిసిందంట, ఏమో జరిగింది అని. అప్పుడు ఆమె చేతులు పండిపోయినాయంట. సో వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో వచ్చి, నా కూతురికి ఏదో జరిగిపోయింది, ఈ చెట్టును కొట్టేయాలి, ఈ చెట్టును ఏదైనా చెయ్యాలని చాలా కోపంగా వచ్చారంట. వస్తే తన గౌరీదేవి అందంట, లేదు లేదు నాన్నగారు, ఇది చాలా నాకు చల్లదనాన్ని ఇచ్చింది, చాలా అంటే మన అలంకరణ కూడా బాగుంది, అలంకరణ కూడా బాగుంది. నిజంగా చెప్పాలంటే మనము అందరూ అంటారు కదా, వీళ్ళు మేకప్ వేసుకోవడానికి ఇంత టైం పడుతుంది, అంత టైం పడుతుంది. మనమే అలంకరించుకోకపోతే అందంగా అంటే చూడడానికి కలర్ఫుల్గా ఉంటామా? నైటీలు వేసుకున్నా బాధనే, చీరలు కట్టుకున్నా బాధనే జనాలతో. ఎందుకంటే ఎప్పుడు నైటీ వేసుకొని పేడపెంట ముఖం వేసుకొని ఉన్నారు అంటారు. మరి చీర కడితే అమ్మో ఇంతసేపు ఇంత ఇంత మేకప్ వేసింది అంటారు. ఎలా ఉన్నా కష్టమే కాబట్టి మనకు నచ్చినట్టుగా మనం ఉండాలి, అందరికీ నచ్చేలా తయారవ్వాలి. అవునా కదా? మనం తయారవ్వడం అంటే మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని పెంచుతుంది. ఏదో మనం చూపించుకోవడం కోసం కాదు, మనలో ఎంత ఆత్మవిశ్వాసం ఉందనేది మన రెడీ అవ్వడంలో, మన కాన్ఫిడెన్స్ లో తెలుస్తుంది. అవునా కాదా? కాబట్టి మనం పొట్టిగున్నామా, నల్లగున్నామా, చండాలంగా ఉన్నామా కాదు, మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా పలకరిస్తున్నాం, ఎలా నవ్వుతున్నాం అనే దాన్ని బట్టి మన అందం మరింత మెరుగవుతుంది. కాబట్టి అందరూ ఒకసారి నవ్వండి. కాబట్టి అంత ఆహ్లాదకరంగా నాకుంది ఇది అని గౌరీదేవి అన్న తర్వాత ప్రతి ఒక్కరు ఓకే, ఆషాఢ మాసంలో సైంటిఫిక్ గా చూసుకుంటే కూడా గోరింటాకు బాడీని అంటే ఇప్పుడు ఎండాకాలంలో నుంచి వర్షాకాలంలోకి ఎంటర్ అవుతున్న వెదర్ని ఒకేసారి వెదర్ చేంజ్ అయితే ఏమవుతుంది, రోగాలు వస్తారా? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అంటువ్యాధులు, సీజనల్ వ్యాధులు అనేవి వచ్చేవే ఈ టైంలో కదా. ఆ వ్యాధులను రాకుండా అరికట్టాలంటే ఏం చేయాలి? అమ్మవారిని శాంతింపజేస్తారు బోనాలతోటి, అవునా కదా? ఊరి గ్రామ దేవతలను కొలిచేది ఆషాఢ మాసంలోనే కదా. ఎందుకంటే గ్రామ దేవతలు చల్లగా చూస్తేనే అమ్మవారు కాకుండా పిల్లలకి ఏం కాకుండా తల్లులకు ఏం కాకుండా గ్రామ దేవత కాపాడాలని గ్రామ దేవతలు కొలుస్తారు. అలాగే మెహిందీ పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గి కూల్ అయిపోతుంది. కాబట్టి ఆ సైంటిఫిక్గా కూడా మెహిందీ ఈ ఆషాఢ మాసంలో చాలా మంచిదని చెప్తుంటారు. కాబట్టి ఇలాంటిది మనం సెలబ్రేట్గా జరుపుకోవడం, ఇంతమందితో జరుపుకోవడం అయితే చాలా ఆనందంగా ఉంది. నా నేచర్ ఏంటంటే మాట్లాడకపోతే నేను బతకలేను. అందరూ అనుకుంటారు ఎప్పుడు వాగుతూనే ఉంటుంది సిరి ఏంది అనుకుంటారు, కానీ మాట్లాడితేనే కదా మనకు అందరు దొరికేది.
మాట్లాడితేనే కదా పరిచయాలు అయ్యేది. నాకు బాధ ఉన్నా చెప్పుకోవడానికి మా ఆయన కొడితే రేపు మా అత్త దగ్గరికి పరిగెడతా, అత్త నన్ను మా ఆయన కొట్టిండని చెప్పుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలా లేదా? ఉండాలంటే ఈ రోజు నుంచి సిరి మీ అందరికి ఉంటది. సిరికి కూడా మీరు అందరు ఉండాలి, ఓకేనా? పేరు పేరు పేరున నిజంగా ఈ సెలబ్రేషన్కి వచ్చినందుకు మళ్ళొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరైనా పిలవకుండానే వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాట్లాడండి. మీకు తెలిసిన రెండు వర్డ్స్ చెప్పండి.
పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతనే. మా పాలమూరి పంచవన్నెవే, పైస కట్నం నేనొల్లనంటినే.
అయినా రాను, నే రాను, రాను గా హైదరాబాదు, నా పానమీడికెళ్ళి మారిపోదు. నే రాను గా హైదరాబాద్.